అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. పాకిస్తాన్ మాజీ ప్రధాని చనిపోయాడా? చంపేశారా? నిజంగా హెల్త్ కండిషన్ బాగాలేదా? సో ఇలాంటి వార్తలు ఎందుకు వస్తున్నాయి? అసలు ఫస్ట్ బెలూచిస్తాన్కి సంబంధించిన మీడియా సంస్థ ఎందుకు ఆయన మీద విషప్రయోగం జరిగిందని చెప్పి ప్రపంచ మీడియాకి చెప్పింది? సో కొన్ని మనం ఫ్యాక్ట్స్ చెక్ చేసే ప్రయత్నాలు చేద్దాం. పర్టికులర్గా మనోడికి ఇంత పాజిటివ్ హైప్ క్రియేట్ అవ్వడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ థింగ్ మనోడు క్రికెటర్ ఫస్ట్, అండ్ దాంతోపాటుగా పాకిస్తాన్లో ఇన్ఫ్లేషన్ రాకుండా చాలా జాగ్రత్త పడ్డాడు. ఈ ద్రవ్యోల్బణం పడిపోవటం, కింద పడటం, పైకి లేకటం అంటారు కదా, సో అది రాకుండా. ఎందుకంటే పాకిస్తాన్ ప్రజలు ఇప్పుడు నిజంగా ఒక రకంగా చెప్పాలంటే లిటరల్లీ రాడ్ రియాలిటీ మాట్లాడుకోవాలంటే చిప్పకూడదు అంటున్నారు. మొన్న రీసెంట్గా టమాటాలు 700 రూపాయలు కేజీ, ఆనియన్స్ 470 రూపాయలు కేజీ. ఎందుకు? కనీసం ఎవరు పంపించట్లా. మొన్న బెలూచిస్తాన్తో వాళ్ళతో ఆ ఆర్మీ లిబరేషన్ వాళ్ళతో గొడవలు పెట్టుకున్నారు. అక్కడ నుంచి రావాల్సినవి ఆగిపోయాయి. ఖర్జూరాలు ఏంటి, టమాటాలు ఏంటి, బెండకాయలు ఏంటి, అన్నీ ఆగిపోయాయి. ఇక్కడ పండిస్తారంటే వీళ్ళు పండించరు. వీళ్ళు ఎంత మట్టుకు ఏముంటుంది, ఓన్లీ అక్కడ ఉన్న ఆర్మీ చెప్పు చేతల్లో వింటూ మాట్లాడుతూ టెర్రరిజానికి యాక్టివేట్ చేయడం. లేదు కాదు కూడదు అనుకుంటే ట్రంప్ మా మాటలు వింటారు. ట్రంప్ మా మాటలని పాకిస్తాన్లో ఉన్న ఏదైతే హ్యూమన్ రీసోర్సెస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా వేరే దేశాలకు అప్పగిస్తూ వాళ్ళు కొన్ని కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఎంతో అంతో ఐఎంఎఫ్ దగ్గర నుంచి అప్పులు ఇవ్వడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో ఇంతకు మించి పాకిస్తాన్లో జరిగేది నా బొంద ఇంకేం లేదు, ఇంతే, ఇంతకు మించి ఇంకేం ఉండదు. ఎక్కడో అప్పులు తెచ్చుకుంటారు, వాటిని కట్టుకుంటారు. లేదంటే అక్కడున్న టెర్రరిస్ట్ యాక్టివిటీ క్యాంప్స్కి సో దాదాపుగా 70% నిధులు కేటాయిస్తారు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఒక ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఒక 100 కోట్లు డబ్బులు తెచ్చుకున్నారనుకోండి, ఒక 100 కోట్లు డబ్బులు తెచ్చుకున్నారంటే దాంట్లో 70 కోట్లు వీళ్ళు ఓన్లీ ఆర్మీకి కేటాయిస్తారు. పోనీ ఆ ఆర్మీ వాడేమన్నా దేశ ప్రయోజనాల కోసం, దేశ ప్రజల కోసం ఏమన్నా చూస్తాడా? పొరపాటును కూడా చూడ్డు. వాడు ఎంత మట్టుకు పీఓకేలో నుంచి భారత్ మీద ఎలా క్షిపణులు ప్రయోగించాలి, దానికి సంబంధించిన మిసైల్స్ ఏంటి, ఎలా కొనుగోలు చేయాలి, వాళ్ళు ఏదో 100 కోట్లతో 100 కోట్లతో కనీసం ఒక విమానం కూడా రాదు, యుద్ధ విమానం. వీళ్ళ ఆశలు అలా ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ జైల్లోనే చంపేశారు అన్నది ఎందుకు ఏంటంటే, ఇమ్రాన్ ఖాన్ కాస్త కూస్త అక్కడ ప్రజల యొక్క ఆ యొక్క ప్రేమాభిమానాలని బాగా సాధించినటువంటి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ప్రజల కోసం ఆలోచించాడు కంపేర్ అందరితో కలిసి కంపేర్ చేస్తే. సో ఇలాంటి నేపథ్యంలో రావల్పిండి జైల్లో ఉన్నాడు ఇమ్రాన్ ఖాన్. రావల్పిండి రావల్పిండి ప్రిజన్లో ఉంటే ఈయనని ములాఖత్తుకు కూడా కనీసం అట్లీస్ట్ వాళ్ళ అక్క చెల్లెళ్ళు వస్తే కనీసం కలవనివ్వలేదు. ఎందుకంటే వీళ్ళకి డౌట్ వచ్చింది ఎక్కడంటే 2023 ఆగస్ట్ నుంచి ఒక మనిషి జైల్లో ఉన్నాడు. అట్లీస్ట్ మంత్లో 4 సార్లు ఉంటుంది కదా ములాఖత్ అనేది, అందరికీ ఒకటేగా. ఇప్పుడు ఈయనేమి జనాలను దోచేయలేదు, జనాలను చంపేయలేదు, ఇంకా పెద్ద టెర్రరిస్ట్ ఏం కాదు. ఒక మాజీ ప్రధాని, ఒక మంచి మనసున్న వ్యక్తి, ఒక రకంగా చెప్పాలంటే పాకిస్తాన్ ప్రజల గురించి చెప్తున్నాను నేను. సో అంత మంచి వ్యక్తి అండ్ పాకిస్తాన్ మాజీ క్రికెటర్. సో కాస్త కోస్త మంచి మానవత్వం ఉంటుంది కదా, చచ్చిపోలేదు ఇంకా. కానీ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ కావచ్చు, పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ కావచ్చు, సో వీళ్ళిద్దరూ చేసిన కుట్ర ఏంటంటే, మరి జైల్లో ఉన్నోడిని జైల్లోనే వేసేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇండిపెండెంట్గా ఎన్నికల్లో పోటీ చేయడు అని ఒకే ఒక్క రీజన్తో జైల్లోనే విషప్రయోగం చేద్దాం అనుకున్నారు. అలా అని చెప్పి ఈ బెలూచిస్తాన్ ప్రెస్ సంబంధించిన వాళ్ళు ఏదైనా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే ఇచ్చింది తప్పుడేం కాదు, ఆయన చనిపోలేదు, ఇది వాస్తవం. రావల్పిండి ప్రిజన్ ఆఫీషియల్స్ కూడా కన్ఫర్మ్ చేశారు, ఆయనకి ఎలాంటి ఇబ్బంది లేదు, ఆయన హెల్తీగా ఉన్నారు, హోటల్కి మించి 5 స్టార్ హోటల్స్కి మించి ఫుడ్ని ఆయన తీసుకుంటున్నారు, సో ఆయన బతికే ఉన్నారని చెప్పి చాలా కరాఖండిగా అక్కడున్న రక్షణ శాఖ మంత్రి కూడా కాసిఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా చెప్పాడు, లేదా ఆయన చనిపోలేదని చెప్పి. కానీ ఇతన్ని చంపాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఒక పక్క ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది, జీడిపి తగ్గిపోతుంది, పాకిస్తాన్ ప్రజలు అడుక్కు తింటున్నారు, కనీసం చపాతీలు చేసుకోవడం కూడా చపాతీ పిండి లేదు వాళ్ళ దగ్గర, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు లిటరల్గా. సో ఇది ఇంకా కొనసాగాలి బేసిక్గా. ఇప్పుడున్న మునీర్కి కావచ్చు, షబాజ్ షరీఫ్కి కావచ్చు, పాకిస్తాన్ ప్రజలు ఇంకా అడుక్కు తింటుంటే వాళ్ళకి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని ఆ పాపులేషన్ మొత్తం తగ్గిపోతే వీళ్ళు ఆ శవాల మీద పేలాలు ఎరుకుంటూ ఉంటారు లిటరల్గా. సో దానికోసం వీళ్ళు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఇలాంటి విషప్రయోగాలు చేయడం. ఎందుకంటే ఆ మనిషి 2023 ఆగస్టు నుంచి జైల్లో ఉన్నాడంటే కనీసం నెలకు ఒకసారి ములాఖత్కి ఛాన్స్ ఎందుకు ఇవ్వకూడదు? ఎవరికైనా ఎందుకు డౌట్ రాదు? ఆబ్వియస్లీ వస్తుంది కదా. సో అదే నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ ఇయర్ జరుగుతున్న ఎలక్షన్ సంబంధించి వాటిలో పోటీ చేయకూడదు. ఒకవేళ ఈయన కనుక బాహుబలిలో డైలాగ్ ఉంటుంది కదా, వాడు ఎక్కడున్నా రాశారని చెప్పి, సో ఇతను బయటికి వస్తే మళ్ళీ ఆ సిచ్యువేషన్స్ మొత్తం మారిపోయి ప్రజలు ఎక్కడ ఎదురు తిరుగుతారనే ఒక భయంతో ఇప్పుడు ఆయన్ని లోపల చంపేద్దాం అనుకున్నారు. సో ప్లాన్ జరిగిందా లేదా అనేది సెకండరీ, కానీ ప్లాన్ జరిగిందన్న సిమ్టమ్స్ మాత్రం ఓన్లీ పాకిస్తాన్ ప్రజలకే కాదు, ప్రపంచ దేశాల ప్రజలకే అర్థమైపోయిన సిచ్యువేషన్. సో మరి చంపేస్తారా లేదా, ఆయన బయటికి చూపిస్తారా లేదా, మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.